కాకతీయుల చేత నిర్మించబడి కుతుబ్ షాహీల చేతిలో వెలుగు వెలిగి నిజాంల పాలనను చూసిన గోల్కొండ కోట దేశంలోని ప్రధాన కోటల్లో ఒకటి. గోల్కొండ కోట hyderabad నగరానికి సుమారు పది కిలోమీటర్ల దూరంలో ఉన్నది. నూట ఇరవై కిలోమీటర్ల ఎత్తైన కొండ మీద కోటను నిర్మించారు. గోల్కొండ గొల్లకొండ అనే తెలుగు పదం నుంచి వచ్చింది. ఇక్కడ ఉన్న ఈ కొండ ప్రాంతం కాకతీయ సామ్రాజ్యంలో ఉండేది. ఒక గొల్లకు కొండ పైభాగంలో దేవతామూర్తి కనబడటంతో కాకతీయ ప్రతాప రుద్రదేవులకు ఇక్కడ కోట కట్టమని చెప్పడంతో పదకొండు వందల నలభై మూడులో ఆయన ఒక మట్టి కోటను నిర్మించి గొల్లకొండ అని పేరు పెట్టారు. పదమూడు వందల అరవై మూడులో కాకతీయ రాజు కృష్ణదేవరాయలు బహమనీ మొహమ్మద్ షాతో సంధి చేసుకుని కోటను అతనికి అప్పగించాడు. బహమనీల పతనానంతరం కుతుబ్ షాహీ వంశ స్థాపకుడైన సుల్తాన్ కులీ పదిహేను వందల పద్దెనిమిదిలో గోల్కొండను రాజధానిగా చేసుకుని పదిహేను వందల నలభై మూడు వరకు పరిపాలించాడు. మహమ్మద్ కులీ కుతుబ్ షా తెలుగు సాహిత్యాన్ని పోషించి దక్కనీ కవిత్వానికి నాంది పలికాడు. ఈయన hyderabad నగరాన్ని, చార్ మినార్ని తన పరిపాలనా కాలంలో పదిహేను వందల తొంభైలో నిర్మించాడు. అబుల్ హాసన్ తానిషా కూచిపూడి నృత్యాన్ని ఆదరించి ప్రోత్సహించాడు. ఈయన కాలంలో హిందువులైన అక్కన్న మాదన్నలు మంత్రులుగా ఉన్నారు. భక్త రామదాసు ఈ కాలానికి చెందినవాడే. పదహారు వందల ఎనభై ఏడులో గోల్కొండ కోట ఔరంగజేబు వశమై మొఘల్ సామ్రాజ్యంలో భాగమైంది. పదిహేడు వందల పదమూడులో అసఫ్ జా స్వతంత్రాన్ని ప్రకటించుకుని నిజాం వంశ పాలనను స్థాపించాడు. గోల్కొండ కోట సుమారు ఏడు కిలోమీటర్ల చుట్టుకొలత కలిగి ఉంటుంది. సువిశాలమైన ఈ త్రివలయ దుర్గం చుట్టూ కందకము, ఎనిమిది ఎత్తైన ప్రధాన ద్వారాలు, ఎనభై ఏడు బురుజులు ఉన్నాయి. కోటపైకి వెళ్ళటానికి సుమారు వెయ్యి మెట్లు ఉంటాయి. టికెట్ తీసుకుని లోపలికి వెళితే పెద్ద ప్రవేశ ద్వారం వస్తుంది. ద్వారం పైభాగాన అందమైన నెమళ్ళు, సింహాలు, లతలు వంటివి చెక్కబడి ఉన్నాయి. ఈ ద్వారానికి భారీ ఇనప తలుపులు బిగించి ఉంటాయి. ఈ ద్వారం నుంచి లోపలికి వెళితే చప్పట్ల హాలులోకి వస్తాం.
గుమ్మటం కింద చప్పట్లు కొడితే కోట పైభాగానికి వినిపిస్తుంది. చప్పట్ల హాలు కుడివైపున అంతిమ స్నానశాల ఉంటుంది. పెర్షియన్ టర్కిష్ శైలిలో నిర్మించిన ఈ భవనంలో రాజకుటుంబీకులు మరణించినప్పుడు అంతిమ స్నానం ఇక్కడ చేయించేవారు. కోటను కుడివైపు నుంచి చూడటం ప్రారంభిస్తే ఆరు బయట సుమారు రెండు వందల యాభై కేజీల ఒక ఇనప గుండు ఉంటుంది. సందర్శకులు దీనిని పైకెత్తడానికి ప్రయత్నిస్తారు. నగీనా బాగ్ ఒక ఉద్యానవనం. పండగ సందర్భాలలో అంతఃపుర స్త్రీలు ఇక్కడ ఏర్పాటు చేసే మార్కెట్లో ఆభరణాలు వంటివి కొనుగోలు చేసేవారు. కోట అందాలను చూసుకుంటూ రాతి మెట్లు ఎక్కుతూ పైకి వెళితే భక్త రామదాసుని ఖైదు చేసిన బందీఖానా వస్తుంది. దీర్ఘ చతురస్రాకారంలో ఉన్న ఈ బందీఖానాలో పైనుంచి ఉన్న రంధ్రాల ద్వారా వెలుతురు పడుతుంది. మెట్లు ఎక్కుతూ ఇంకా పైకి వెళితే ఎల్లమ్మ జగదాంబ ఆలయం వస్తుంది. అమ్మవారు కోట నిర్మించడానికి పూర్వమే అవతరించారు. శ్రీ జగదాంబ మహంకాళి దేవాలయం పెద్ద పెద్ద రాతి బండల మధ్యలో ఉంటుంది. తానీషా కాలంలో హిందూ మంత్రులైన అక్కన్న మాదనలు ఈ దేవాలయాన్ని నిర్మించారు. జగదాంబ తల్లి పచ్చని ఛాయతో ఖడ్గం త్రిశూలం పట్టుకుని సర్ప పడగతో ఉన్న బంగారు కిరీటం ధరించి మెరిసిపోతూ భక్తులకు దర్శనం ఇస్తుంది. ఆషాఢ మాసంలో ప్రారంభమయ్యే తెలంగాణ బోనాలు మొదటిగా అమ్మవారిని పూజించి ప్రారంభిస్తారు. తరువాత తెలంగాణ అంతా మొదలవుతాయి. అలాగే ఆఖరిగా మళ్లీ అమ్మవారిని పూజించి బోనాలను ముగిస్తారు. కోట శిఖరాగ్రాన దర్బార్ హాలుగా పిలువబడే బారాదరి వస్తుంది. దర్బార్ హాలుని రెండు అంతస్తులుగా నిర్మించారు. భవనానికి పైకప్పు ఉండదు. మధ్యలో ప్రేక్షకుల కోసం పెద్ద మండపం ఉంటుంది. ఈ రెండు అంతస్తుల భవనాన్ని దివానీ ఖాన్ అని, ప్రేక్షకుల మండపాన్ని దివానీ ఆమ్ అని పిలుస్తారు. కోట పైభాగం నుంచి చూస్తే చుట్టూ ప్రకృతి, కోట శిథిలాలు ఎంతో అందంగా కనిపిస్తాయి. ఈ అందాలను చూస్తూ కాసేపు ఇక్కడ రిలాక్స్ అవ్వచ్చు. బారాదరి నుంచి మెట్లు దిగుతూ కిందకి వెళితే నాలుగు శతఘ్నులు అమర్చిన ప్రాంతం వస్తుంది. ఇవి ఆనాటి యుద్ధాలకు సాక్ష్యంగా నిలుస్తున్నాయి. వీటి చుట్టూ ఎన్నో నిర్మాణాలు, వాటర్ ట్యాంకులు కనిపిస్తాయి. శిథిలమైపోయిన ఎన్నో నిర్మాణాలు చరిత్రకు నిలువటద్దంగా నిలుస్తున్నాయి.
కుతుబ్ షాహీ రాజులు వారి అవసరాలకు అనుగుణంగా వివిధ కాలాలలో ప్రత్యేక రాజభవన సముదాయాలను నిర్మించారు. ప్రేక్షక ప్రాంగణాలు, జలధారలు, తటాకాలు వంటి ఎన్నో నిర్మాణాలు కుతుబ్ షాహీ శిల్ప శైలికి నిదర్శనంగా నిలుస్తున్నాయి. గోల్కొండ కోటలో సువిశాలమైన ప్రాంగణంలో ప్రతిరోజు రాత్రి సౌండ్ అండ్ లైట్ షో జరుగుతుంది. రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో ఈ లైట్ షో జరుగుతుంది. శిథిల రాజప్రసాదాల మధ్యలో విశాల ప్రాంగణంలో జరిగే ఈ లైట్ షో అందరినీ ఆకట్టుకుంటుంది. గోల్కొండ రాజప్రసాదాల దగ్గర ఉన్న తారామతి మసీదు మూడు తోరణాల ద్వారాలతో ఉన్న అందమైన కట్టడం. రెండు వైపులా మినార్లు, పైకి వెళ్లేందుకు మెట్లు, తొమ్మిది తోరణ ద్వారాలతో అలంకరించబడిన ఆరు అడుగుల వెడల్పుతో చిన్న వేదిక ఉంటుంది. ఎన్నో రాజమందిరాలు, అందమైన పూల తోటలు, ఉద్యానవనాలు, ఆయుధాగారాలు వంటివి కనిపిస్తాయి. గోల్కొండ కోటను పూర్తిగా చూసి వెళ్ళిన ద్వారం నుంచి బయటకు వస్తాము. ఇక్కడ కూడా అందమైన పార్కులు కనిపిస్తాయి. గోల్కొండ కోటలో టికెట్ దగ్గర నుంచి అన్ని క్యాష్ రూపంలోనే తీసుకుంటారు.